ఖైరతాబాద్ గణనాథుడి దర్శనానికి భక్తులు తరలివస్తున్నారు. మొదటి రోజు కావడంతో భక్తుల క్యూ లైన్లో బారులు తీరారు. బడా గణేష్ దర్శనానికి వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా గణేష్ ఉత్సవ కమిటీ అన్ని ఏర్పాట్లు చేసింది. ఖైరతాబాద్ నుంచి మరింత సమాచారం మా ప్రతినిధి సుప్రియ అందిస్తారు.
పలు జిల్లాల నుంచి కూడా వినాయక చవితి కోసం హైదరాబాద్ రానికి మాత్రం ఎంతో మంది ఎదురు చూస్తూ ఉంటారు. సో ప్రజెంట్ నేనైతే ఖైరతాబాద్ లో ఉన్నాను. సో ఖైరతాబాద్ లో చూసుకున్నట్టయితే మనము ఉదయం నుంచి మాత్రం భక్తుల రద్దీ ఎక్కువగానే ఉందనే చెప్పాలి. అయితే భద్రపద చవితి రోజు వినాయక చవితిని అయితే సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు. దేశవ్యాప్తంగా జరిగే ఈ వేడుకల్లో మహారాష్ట్ర, తెలుగు రాష్ట్రాలు ప్రసిద్ధి. ఇక హైదరాబాద్ లోని ఖైరతాబాద్ గణేశుడి కోసం పిల్లలు పెద్దలు ఎదురు చూస్తూనే ఉంటారు. అయితే వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురిమే దేవ సర్వకారిష సర్వదా అంటూ ఎంతో భక్తి శ్రద్ధలతో కొలిచే వినాయకుడిని పర్వదినం అనగానే పలు జిల్లాల నుంచి అవ్వచ్చు, లేదంటే హైదరాబాద్ లో వాసులే అవ్వచ్చు, ఖైరతాబాద్ కి మాత్రం గుర్తు వస్తూ ఉంటారు. అయితే వినాయక చవితి అనగానే ఫస్ట్ అందరికీ గుర్తుకొచ్చేది మాత్రం ఖైరతాబాద్ గణనాథుడు అనే చెప్పాలి. చిన్నపిల్లలతో పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరు ఇక్కడికి వస్తూనే ఉంటారు. సో మనం ఇక్కడ విజువల్స్ లో చూసుకున్నట్టయితే ఇప్పటికైతే ఆ ఒక సుమారు ఒక పది క్యూ లైన్స్ ఇక్కడ ఏర్పాటు చేశారు. అయితే క్యూ లైన్స్ లో కూడా ఎలాంటి ఇబ్బంది కలగకుండా మాత్రము పోలీస్ సిబ్బందితోనే అయితే ఆ దర్శనంకి వచ్చిన భక్తులకు ఎలాంటి ఆకంఠలు కనిపించకుండా అయితే పంపిస్తూనే ఉన్నారు. సో ఇక్కడ వినాయకుని వినాయకుని మాత్రం పదకొండు రోజులు పూజించి ఆ తర్వాత నిమజ్జనం నిమజ్జనం చేస్తూ ఉంటారు. అయితే ఫస్ట్ ఎక్కడైతే ఖైరతాబాద్ లో నిలిపారో అప్పుడు అప్పుడైతే ఆ ఒక్క అడుగుతోని వినాయకుని నిలిపారు. అది పంతొమ్మిది వందల యాభై నాలుగో సంవత్సరంలో ఒక్క అడుగుతో విగ్రహాన్ని ఏర్పాటు చేసినారు నిర్వాహకులు. అయితే ప్రతి ఏటా ఇలానే ఒక్కొక్క అడుగు పెంచుకుంటూ వచ్చారు. ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే మనము డెబ్బై అడుగుల విగ్రహం మనకు కనిపిస్తూ ఉంటుంది.
ఇందాక వచ్చాము, వన్ అవర్ అవుతుంది.
సో ఎలా అనిపిస్తుంది అంటే మీరు ఎవ్రీ ఇయర్ వస్తారా? ఫస్ట్
ఎవ్రీ ఇయర్ వస్తాం మేడం. ఫస్ట్ డే రోజు చాలా బాగుంది.
సో ఎలా అనిపిస్తుంది అంటే ఇన్ని క్యూ లైన్స్ ఉన్నాయి, ఇంత రష్ ఎక్కువగా ఉంది, తర్వాత ఎలాంటి మన ప్రాబ్లమ్స్ కానీ ఎలాంటి
ఎంత రష్లో ఉన్నా ఇక్కడ ఖైరతాబాద్ వినాయకుని చూస్తే చాలా మంచిగా అనిపిస్తుంటది. ఎవ్రీ ఇయర్ వస్తాం, బాగుంటుంది.
నువ్వు ఎవ్రీ ఇయర్ వస్తావా, ఇదే ఫస్ట్ టైం రావడం?
ఎవ్రీ ఇయర్ వస్తా.
ఓకే, నీకు ఇష్టమా గణేష్ అంటే?
ఇష్టం.
సో ఇంత పెద్ద గణేష్ ని చూడడానికి వచ్చావు కదా, నీకు ఎలా ఎలా ఫీల్ అవుతున్నావు, ఎలా అనిపిస్తుంది?
హ్యాపీ.
ఓకే, చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఎవ్రీ ఇయర్ వస్తారా, ఇక్కడ ఎలా ఉందండి?
రామ రామత్తపూర్ నుంచి.
ఓకే, సో ఇన్ని రష్ ఎక్కువగా ఉంది కదా, ఏమైనా ప్రాబ్లం అవుతుందా? అన్ని ఏర్పాట్లు చేస్తారు?
ఏం ప్రాబ్లం అవుతలేదు, ఏం ఇబ్బంది అవుతలేదు, మంచిగానే ఉంది. ఏర్పాట్లు కూడా మంచిగా అనిపిస్తున్నాయి. క్యూ లైన్స్ అన్ని మంచిగా నీట్గా ఏర్పాటు చేసి
ఓకే, ఎన్ని అవర్స్ పడుతుందండి దర్శనం?
దాదాపు వన్ అవర్ పడుతుంది ఈ రోజు అయితే. రేపు అయితే మన దాదాపు త్రీ ఫోర్ అవర్స్ పట్టచ్చు. ఈ రోజు కొంచెం రష్ తక్కువనే ఉంది ఈ రోజు.
సో ఇక్కడ మాత్రం ఖైరతాబాద్ వినాయకుడి దగ్గర చూసుకున్నట్టయితే చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వారికి ప్రతి ఒక్కరు మాత్రము వినాయకుని చూడడానికి వస్తున్నారు. సో ఇది ఇప్పుడు కాదు, ఆ గత కొన్ని సంవత్సరాల నుంచి, డెబ్బై సంవత్సరాల నుంచి మాత్రం ఆ ఎలాంటి ప్రాబ్లం లేకుండా మాత్రం ఇక్కడ అన్ని ఏర్పాట్లు అని చెప్తున్నారు. అయితే సుమారు ఒక వన్ అవర్ వరకు ఇక్కడ దర్శనంకి అయితే టైం పడుతుందని చెప్పి కూడా భక్తులు అంటూ ఉన్నారు. సో ఇది ఖైరతాబాద్ నుంచి సమాచారం. కెమెరామెన్ రవితో సుప్రియ, hmtv హైదరాబాద్.